హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ గోంగూర పప్పు. గోంగూర పప్పు రుచిగా అలాగే కమ్మగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా గోంగూరను అయితే తీసుకోవాలి. గోంగూరను అయితే కడిగి పెట్టుకున్నానండి నేనైతే. ఇలా గోంగూరను అలాగే కొంచెం కొత్తిమీర తీసుకుని కొత్తిమీరను కూడా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకుని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను కదా నేనైతే. వాటిని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న తర్వాత టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు కొంచెం పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. తీసుకొని వాటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో అయితే బ్యాళ్ళు అయితే వేసేసాను. ఇలా బ్యాళ్ళు వేసుకున్న తర్వాత వీటిని కూడా కడిగి పెట్టుకోవాలి. బ్యాళ్ళను కడిగి పెట్టుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మనము కొంచెం తగినంత పసుపు అయితే వేసేసుకోవాలి. తగినంత పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర అలాగే కొత్తిమీర రెండు కలిపి వేసేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఉడుకుతుందని చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదా. మనకు 3 విజిల్స్కి చాలా బాగా ఉడికిపోతుంది. 3 విజిల్స్కి సరిపోతుంది. వీటిని అయితే మనం పప్పుకి తీసుకొని రామేసుకోవాలి. ఇలా రాముకున్న తర్వాత చూడండి, మన పప్పు అయితే ఇలా తయారైపోతుంది మనకి. ఇప్పుడైతే మనము తిరువాత పెట్టుకోవాలి కదా. ఇప్పుడైతే పప్పు అయితే తిరువాత పెట్టేస్తున్నాను. ఒక చిన్న బాణలి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసాను కదా. ఇప్పుడైతే పోపులని వేసేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఆవాలు వేసాను. ఆవాల తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి ఇలా వేసుకొని మనమైతే తర్వాత అయితే పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది పప్పు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను తర్వాత అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనకైతే గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మాకైతే చాలా ఇష్టం గోంగూర పప్పు అంటే. మీలో ఎంతమందికి గోంగూర పప్పు ఇష్టమో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది గోంగూర పప్పు. నేనైతే వేడి వేడి అన్నంలోకి పెట్టి గోంగూర పప్పు మా బాబుకి తినిపిస్తుంటే సూపర్ అని చెప్తున్నాడు మా బాబు. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర పప్పు. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ట్రై చేయాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఓకే.